Shri గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. వీధి పోటు లేదా వీధి శూల లేదా వీధి చూపు అంటే ఈ మూడు పరిభాషల్లో ఆ వీధి యొక్క శూలను మనం మాట్లాడుతూ ఉంటాం. వీధి పోటు అనేది అంటే ఏ దిక్కులో వస్తే మంచిది, లేకపోతే ఏ దిక్కులో వస్తే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అనేది మనకి వాస్తులో చెప్పబడి ఉంది. అది మీకు వివరంగా చెప్తాను. అయితే వీధి శూల కానీ వీధి పోటు కానీ ఏదైనా కావచ్చు, వీధి చూపు అవ్వచ్చు. ఇది ఉత్తరం అంటే తూర్పు ఈశాన్యం కానీ, ఉత్తర ఈశాన్యం కానీ, లేదా తూర్పు కానీ ఉత్తరం కానీ, లేదా పడమర వాయువ్యం కానీ, దక్షిణ ఆగ్నేయం కానీ, ఇవి ఇబ్బంది ఉండవు, మంచిదని చెప్పబడింది. అలాగే తూర్పు ఆగ్నేయం కానీ, పడమర నైరుతి కానీ, దక్షిణ నైరుతి కానీ, అలాగే పడమర కానీ, అలాగే ఉత్తర వాయువ్యం కానీ, దక్షిణం కొంతమంది పర్వాలేదు, కొంత ఇబ్బంది అనేది చెప్తారు. ఇవి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనేది వాస్తులో చెప్పబడింది. అయితే ఏది ఎలా ఉన్నా, అంటే ఇబ్బంది అయినా లేదా ఒకవేళ బాగున్నా ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. అయితే అసలు వీధి శూలలు కానీ వీధి పోట్లు కానీ ఏ విధాలుగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. అయితే వీధి శూల అనేది అయితే వీధి పోటు అనేది మనకి ఎలా వస్తుంది? ఇలా వచ్చి రోడ్డు ఈ విధంగా వెళ్ళే పద్ధతి ఉందంటే టీ షేప్ అంటాం దీన్ని. అంటే మనకి ఎదురుగా రోడ్డు ఉంటుంది, ఈ విధంగా ఒక పద్ధతి ఉంటుంది. కొన్ని ఇలా వస్తాయి, ఇలా వెళ్తుంటాయి, ఇదో పద్ధతి ఉంటుంది. కొంత భాగం అంటే ఉత్తరం వైపు అవ్వచ్చు, మొత్తం డైరెక్ట్గా ఇలా ఉండి ఇది ఎండ్ ఉంటుంది, ఇక్కడ రోడ్డు అనేది ఇటువైపు వెళ్తాం. అంటే ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళే విధానం ఉంటుంది, ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా వెళ్ళే విధానం ఉంటుంది, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళే విధానం ఉంటుంది. లేదా ఈ భాగంలో కూడా అంతే, అంటే ఐదర్ ఎల్ షేప్ లేకపోతే టీ షేప్, లేకపోతే ఈ భాగాల్లో ఇట్లాగా వీధి చూపు లేదా వీధి పోటు అనేది ఈ విధంగా ఉంటాయి. అయితే మనకి కొన్ని డైరెక్ట్గా అంటే ఏ భాగమైనా అవ్వచ్చు, అది కొన్ని మనకి నేరుగా ఇలాగా అంటే ఇంకా మనదే ఇల్లు ఉంటుంది, డెడ్ ఎండ్ ఉంటుంది, ఇది డైరెక్ట్గా వీధి పోటులాగా ఉంటుంది. కొన్ని మధ్యలో దారి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీధి శూల కావచ్చు, వీధి పోటు కావచ్చు, ఈ విధంగా ఉంటాయి. అయితే మనకి మధ్యలో రోడ్డు వచ్చినప్పుడు అయితే ఆ వీధి పోటు కానీ ఆ వీధి శూల యొక్క ప్రభావం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. అదే డైరెక్ట్గా మన వీధి తిన్నగా మన ఇల్లు వచ్చినప్పుడు దాని ప్రభావం అనేది ఒక విధంగా ఉంటుంది. సరే, ఏది వీధి పోటు ఏదైనా కావచ్చు, మనం ఇల్లు కట్టుకునే విధానం అనేది వాస్తుపరంగా ఇబ్బంది లేకుండా, అంటే vastu నియమాల్ని పాటించి చక్కగా మనం నిర్మించుకుంటే ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఒక ఇల్లు నిర్మించిన తర్వాత I mean వీధి పోటు అనేది ఇలా టీ షేప్లో ఉంటే, అంటే దారి, అసలు వీధి చూపు లేకపోతే వీధి పోటు అంటే ఈ రోడ్లో వచ్చే జనాలు, మనుషులు ఎవరైతే ఉంటారో, అంటే వీధి పోటు వీధి శూల అంటే డైరెక్ట్గా వీధి వచ్చి మన మీద పడతాం అనేది కాదు. మనుషులు ఎవరైతే ఇటు వస్తుంటారో వాళ్ళ చూపు అనేది తిన్నగా మన ఇంటి మీద అనేది ఉంటుంది ఆ ప్రభావం. అందుకని మనం ఇల్లు నిర్మించేటప్పుడు ఒక దిష్టికి ఒక బొమ్మను పెడతాం. అది ఎవరి కోసం పెడతాం? జనాలు చూస్తూ ఉంటారు. అది అది దిష్టిగా ఉండకుండా, ఏమన్నా ఇబ్బందికరంగా ఉండకుండా మనం అది ఏర్పాటు చేస్తాము. సో ఈ వీధి శూల లేకపోతే వీధి పోటు ఏదైనా అవ్వచ్చు. ఇది కూడా ఎవరన్నా ఈ రూట్ దారిలో వచ్చేవాళ్ళు వాళ్ళ చూపు అనేది కరెక్ట్గా మన ఇంటి మీద అనేది పడుతుంటుంది ఈ దారిలో వచ్చేవాళ్ళు. కాకపోతే మధ్యలో రోడ్డు ఉండడం వల్ల అంత ప్రభావం ఉండదు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇటు వచ్చిన వాళ్ళు ఇటు వెళ్ళాలి లేదా ఇటు వెళ్ళాలి, కాబట్టి ఈ చూపు అనేది మన ఇంటి మీద అంత ప్రభావం చూపించదు. అయితే కొన్ని డైరెక్ట్గా ఇలా వచ్చే మన ఇల్లు ఇక్కడతో డెడ్ ఎండ్ అంటే ఆగిపోయి ఉంటుంది. అప్పుడు వాళ్ళ చూపు అనేది, వచ్చే వాళ్ళ చూపు అనేది తిన్నగా మన ఇంటి మీద ప్రభావం ఉంటుంది. తద్వారా అక్కడ మనకి వీధి చూపు అంటే మనిషి యొక్క చూపు అనేది కరెక్ట్గా డైరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండేదాన్ని వీధి పోటు, ఇది వీధి శూల లేకపోతే వీధి చూపు అంటూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు సరే ఏ వీధి చూపు ఉన్నా ఏ వీధి పోటు ఉన్నా కానీ మనం ఇల్లు నిర్మాణం చేసుకునేటప్పుడు vastu నియమాల్ని కనుక పాటిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం నిర్మించుకోవచ్చు. సరే, ఎక్కడైతే మనకి వీధి చూపో లేకపోతే వీధి పోటో లేకపోతే వీధి శూల ఏదో వస్తే ఆ భాగంలో మనం అవకాశం ఉంటే, అంటే వచ్చే వీధి కనుక మనకి ఏదైతే దారి ఇలా వస్తుందో ఈ వీధి యొక్క వైశాల్యం అనేది తక్కువ ఉండి మనకి ఉండే వీధి యొక్క వైశాల్యం ఎక్కువ ఉంటే కూడా కొంత వీధి యొక్క ప్రభావం అనేది, అంటే ఆ చూపు లేకపోతే పోటు అనేది ప్రభావం అనేది తక్కువ ఉంటుంది. అలాగే మనం ఎక్కడైతే వస్తుందో అంటే ఆ వీధి చూపు లేకపోతే వీధి పోటు మన ఇంటి భాగంలో ఒకవేళ చిన్నది ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు ఉన్నప్పుడు మన ఇంటి చుట్టూ ఎలాగో స్థలం వదులుకుంటాం కాబట్టి ఏ భాగాల్లో అయితే వస్తుందో ఆ భాగాన్ని మనం వదులుకొని కట్టుకోవచ్చు, అదో పద్ధతి. లేదు ఒక్కోసారి వీధి సగం ముప్పాతికి భాగం వస్తుంది, ఏ భాగంలోనూ అవ్వచ్చు, సగ భాగం వస్తుంది, ముప్పాతికి భాగం వస్తుంది, మొత్తం భాగం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు మనం సాధ్యమైనంత వరకు చక్కగా ఒక వినాయకుడి విగ్రహాన్ని మంచిగా ఏర్పాటు చేసుకొని, అది ఏర్పాటు చేయటమే కాకుండా నిత్యం దానికి పూజ అలాంటిది విధి చేసుకుంటూ ఉంటే ఎటువంటి వీధి చూపు కానీ వీధి చూపు అంటే వాస్తుపరంగా ముందు మనం చెప్పినప్పుడు అంతకుముందు నుంచి మనం చెప్తున్నట్టు దిక్కు చూసుకోవాలి. సరే, ఈ వీధి పోట్లు కూడా ఒకసారి మనం దిక్కు చూసుకొని దాని పర పరంగా నిర్ణయించుకోవాలి మనకి ఏ వీధి పోటు ఉంది అనేది. అలా నిర్ణయం చేసుకున్న తర్వాత ఎటువైపు వస్తుంది vastu నియమాల్ని పాటించుకుంటూ చక్కగా మనం నిర్మాణం చేసుకుంటే ఇంటికి ఈ వీధి చూపు కావచ్చు, వీధి పోటు కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం గృహంలో ఉండొచ్చు. కాబట్టి ఎవరైనా కానీ వీధిపోటు లేకపోతే వీధి శూల లేకపోతే వీధి చూపు ఉన్నా కూడా జాగ్రత్తగా నిర్మాణం చేసుకొని, అంటే ఆల్రెడీ మనకి స్థలం ఉన్నప్పుడు ఒక్కోసారి కొన్ని లేఅవుట్స్లో ఖచ్చితంగా ఈ వీధి శూల వీధి పోటు అనేవి వస్తుంటాయి. అంటే కార్నర్ కొన్ని మధ్యలో బిట్స్ని వాడు అలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది రాజమార్గం కాదు కాబట్టి, అంటే నిత్యం రద్దీగా తిరిగే రాజమార్గం కాకపోతే దానివల్ల కూడా అంత ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఏదేమైనా అవ్వచ్చు, మనం కట్టుకునే ఇల్లుని చక్కగా vastu నియమాలతో కనుక పాటించుకుంటూ కనుక నిర్మిస్తే ఎటువంటి వీధి చూపునైనా ఇబ్బంది లేకుండా మనం ఉండే అవకాశాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.